జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు దుశ్చర్యలకు పాల్పడటం అత్యంత హేయమైన చర్య అని బీజేపీ జిల్లా అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి అన్నారు. ఉగ్రవాదుల మూకల పహల్గాంలోని పర్యాటక సంస్థలో సుమారు ఇరవై ఎనిమిది మంది భారతీయ పౌరులను ఉగ్రవాదులు అత్యంత కిరాతకంగా కాల్చి చంపడాన్ని నిరసిస్తూ జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఉగ్రవాదం నశించాలి అంటూ బుధవారం రాత్రి పిఎస్ఆర్ సెంటర్ నుంచి కొత్త బస్టాండ్ వరకు క్రొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాంతియుతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్ ముసుగులో ఉగ్రవాదులు దాడికి పాల్పడటాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేయాలని ఉగ్రవాదులు ఈ చర్యలకు పాల్పడటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఉగ్రవాదులను తుదముట్టించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషించడాన్ని ప్రపంచ దేశాలు ఖండించాలని తెలిపారు. ఉగ్రవాదులు కాల్చే సమయంలో భారతీయ పౌరులను మతాన్ని నిర్ధారిస్తూ ఈ చర్యకు పాల్పడటం అమానవీయమైన చర్య అని అభివర్ణించారు.
పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలు దీన్ని చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పాకిస్తాన్ ఏదైతే ఉందో ఒక మతోన్మాదంతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టి ఒక మూడు సంవత్సరాల నుంచి కాశ్మీర్లో శాంతియుత వాతావరణంతో శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి జమ్మూ కాశ్మీర్ ఈరోజు పర్యాటకులు పోకుండా గత సంవత్సరం సుమారుగా నాలుగు లక్షల మంది పర్యాటకులు మరి కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో పర్యాటక కోసం ఈ యొక్క ప్రదర్శన మన వాళ్ళు వెళ్ళి చేసినటువంటి పరిస్థితి. దీనంతా కూడా చూసి భయభ్రాంతులైనటువంటి తీవ్రవాదులు, భయభ్రాంతులైనటువంటి మరి ఈ యొక్క ఉగ్రముఠాలను పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ ఏదైతే ఉందో అక్కడ శాంతిని భగ్నం చేయాలని చెప్పి, జమ్మూ కాశ్మీర్ని అరాచకం చేయాలని చెప్పి, విచ్ఛిన్నం చేయాలని చెప్పి ఈ రోజు పాకిస్తాన్ చేసేదానికి భారత ప్రభుత్వం సరి అయినటువంటి గుణపాఠం చెప్పుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. త్వరలో భారత ప్రభుత్వం దీనికి ప్రతీకారం కూడా జరుగుద్ది. దీనికి బాధ్యులైనటువంటి ఉగ్రవాదులందరినీ కూడా తగినటువంటి చర్యలు మట్టుబెట్టడం జరుగుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరణించినటువంటి సోదరులకు, సోదరీమణులకు ఆత్మశాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చేపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నిన్న
వదిలేండి సార్.
ఏదైతే నిన్న జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో జరిగినటువంటి ఆటంక ఉగ్రవాద చర్యకు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే నిన్న ప్రాణాలు కోల్పోయారో ఇరవై ఆరు మంది, ఇరవై ఎనిమిది మంది, ఇరవై ఆరు మంది ఇప్పుడే న్యూస్లో చూసారు ఇరవై ఎనిమిది వరకు చేరిందని. ఇది ఒక ఒక చాలా ఇది దురా అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. కొంతమంది అప్పుడే పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళారు, ఎంతో మంది భర్తతో వెళ్ళారు. అక్కడ ఇట్లాంటి కార్యక్రమం మూడు వందల సెవెంటీ ఆర్టికల్ తీసేసి జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రత పరిరక్షించడం కోసం ఏదైతే మన మోడీ ప్రభుత్వం అక్కడ ప్రయత్నించం చేసి అది సఫలీకృతమై ఈ రోజు పర్యాటక రంగంలో మంచిగా అభివృద్ధి చెందుతున్న టైంలో పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఈ ఉగ్రవాద ఇస్లామిక్ ఉగ్ర ఉగ్రవాద చర్య ఈ రోజు చేపట్టారో అది పిరికిమందుల చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. ఈ రోజున ఏదైతే ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే వారి భర్తల్ని అక్కడ పిల్లల్ని కోల్పోయారో వాళ్ళందరికీ మేము అండగా ఉంటామని ఈ రోజున మేము ఈ రోజు సూర్యాపేట జిల్లా సాక్షిగా వారందరికీ చెప్తున్నాం. అలానే ఇదే కార్యక్రమాలు ప్రతి మండలంలో కూడా ఈ రోజు చేయాలని వారికి నివాళులు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలానే ఏదైతే ఈ రోజున పిరికిపంద చర్యగా ఈ రోజు ఇస్లామిక్ దాడులు చేశారో వాటన్నిటిని ఈ రోజు యావత్ ప్రపంచం ఖండిస్తుంది. అలానే భారతీయులందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి భారతీయుడు గుండె ఈ రోజు ద్రవించే స్థితి ఉంది. ఇంత ఘోరమైన పరిస్థితి. ఆమె భర్తను చంపుతుంటే నన్ను కూడా చంపండి అని వాళ్ళ కొడుకు నన్ను కూడా చంపండి మా నాన్నని చంపారు అని అంటే జాకే మోడీకో బోలో అన్నారు. అంటే మనం దేశ ప్రధాని పేరు తీసుకునే ఉగ్రవాదం ఉన్నది, ఉగ్రవాదం తీసుకున్నాడంటే మనకి ఎంత ధైర్యం ఉండాలి. దీని అన్నిటి మీద సరైన సమాధానం మన ప్రభుత్వం చెప్తుందని నేను ఆశిస్తున్నాను. అలానే రేపు ఇటువంటి చర్యలు జరగకుండా మన అందరం కూడా ఇవాళ ఏకతాటి మీద భారతీయులందరూ కూడా ఏకతాటి మీద ఉండి దీన్ని అందరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఏదైతే భారతదేశంలో ఈ రోజున చాలా శాంతి భద్రతతో చాలా రోజుల నుంచి ఇక్కడ ఎటువంటి ఉగ్రవాద చర్యలు జరగట్లేదు. వాళ్ళు ఈ రోజు కాశ్మీర్లో ఈ రోజు ఇటువంటి చర్య తీసుకొని ఏదైతే మోడీ గారు వేరే వేరే దేశంలో ఈ రోజు వారి పర్యటన ఉన్నదో అక్కడికి వెళ్ళిన సందర్భంగా వీరు ఇక్కడికి కార్యక్రమాలు చేపట్టడం చాలా దురదృష్టకరము. అలానే దీని మీద కంపల్సరీ కేంద్ర ప్రభుత్వం తగిన చర్య తీసుకుంటుంది, దీనికి తగిన సమాధానం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. పాకిస్తాన్ ఉగ్రవాదులకు మేము అందరం సవాల్ విసురుతున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి ఇప్పటికే ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ప్రతి దేశం దగ్గర పోయి చిప్ప పట్టుకుని అడుక్కునే స్థితిలో ఈరోజు పాకిస్తాన్ దేశం ఉంది. ఇలాంటి ఉగ్రవాద చర్యలు చేపట్టి వాళ్ళు ఏం సాధిస్తారని మేము అడుగుతున్నాం. ఇలా జనాలను చంపుతూ, హిందువులను చంపుతూ ఎన్నడూ ఏ కులం అని అడగకుండా, ఏ పార్టీ అని అడగకుండా వాళ్ళు ఒకటే ఒక విషయం అడిగారు, మీరు ఏ మతం అని అడిగారు. కొంతమంది మతము అనుమానంగా ఉన్న దగ్గర వాళ్ళ పాయింట్లు ఇప్పి మరి ఏ మతం అని నిర్ధారించుకొని మరి చంపారు. ఎంత హేయమైన చర్య ఇది, ఎంత భయానకమైన చర్య. ఇటువంటి ఉగ్రవాద దాడిని మనం భారతీయులు అందరం ఖండించాలి. ప్రపంచ దేశాలు కూడా దీన్ని ఖండిస్తున్నాయి. మనం అందరం కూడా ఇప్పటికైనా హిందువులు అందరం ఏకమై ఇటువంటి దుశ్చర్యని మనం మతాలకు మతాలకు అతీతంగా కూడా ఈ రోజున ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, సెక్యులర్ అని చెప్పుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఏదైతే హిందూ అని అడిగి మరీ చంపారో ఇటువంటి దమనకాండను మనందరం కూడా కంపల్సరీ క్వశ్చన్ చేయాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అందుకని ఈ రోజున ఈ కార్యక్రమం చేపడుతూ ఇక్కడ క్యాండిల్ ర్యాలీ జరుగుతుంది. కొత్త బస్ స్టాండ్ దగ్గర ఇది క్యాండిల్ ర్యాలీ అక్కడి వరకు జరుగుతుంది. ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని సహకరించాలని, ప్రతి ఒక్క భారతీయుడు దీని మీద ఖండిస్తూ మనం ప్రెస్ నోట్లు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి.